కైమోడ్పు కైమోడ్పు దీనరక్షక నీకు దిగ్విజయము. సార్వభౌమ నీకు సకల వైభవములు సదా నీకు నిత్య కళ్యాణము. నీవు కళ్యాణమూర్తివి, కారుణ్యధాముడవి, నిత్యమంగళమూర్తివి. నా ప్రార్థనలు నీకు ఏపాటివి? ప్రపంచమంతా నీకు నీరాజనం పడుతోంది. నీ వైభవం సర్వప్రకాశం. స్తుతులు లేకపోయినా నీ సర్వప్రకాశమైన వైభవం ఆగేది కాదు. గుండ్రాయి దాస్తే పెళ్లి ఆగుతుందా అని కాదు సామెత.
శీల
చైతన్య మార్గదర్శిని. రచన భక్తి వికాస స్వామి. పైన తెలిపినట్టుగా అత్యంత ప్రధానమైన మంత్రం మహా మంత్రం మహామంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే
హరే హరే హరే రామ హరే రామ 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 హరే హరే.
దీని అర్థం ఏమిటంటే, ఓ కృష్ణ శక్తి, ఓ కృష్ణ, నన్ను మీ సేవలో వినియోగించుము వినియోగించుము. హరే అంటే కృష్ణుని అంతరంగిక శక్తి, హర శ్రీమతి రాధారాణి. కృష్ణ రామ అనేవి ఆనంద నిదానమైన దేవదేవాదుని సర్వ సర్వ సర్వాకర్షక నామములు. మన కీర్తనలో ఎక్కువ కాలం శ్రీకృష్ణ కృష్ణ చైతన్య మహాప్రభువు బోధించిన మహా మహామంత్రం మంత్రాన్నే కీర్తించాలి. ఏమైనను మహామంత్రాన్ని కీర్తించే ముందు మనం శ్రీల ప్రభుపాదుల వారి ప్రణామ మంత్రమును జపించాలి. అటు తర్వాత ఈ కింది పంచత పంచతత్వ మహామంత్రమును జపించాలి. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద
శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద.
హరే కృష్ణ మహామంత్రాన్ని జపించుటకు ముందు ఈ పంచతత్వ మహామంత్రము పఠించి శ్రీకృష్ణ చైతన్య మహాప్రభువు ఆయన సహచరుల అనుగ్రహాన్ని పొందాలి. ఆ విధంగా హరే కృష్ణ మహామంత్రాన్ని జపించడంలో మనకు తెలియకుండా దొర్లే దోషాలను నివారించు నివారించుకోగలుగుతాము. మహాభక్తుల చేత రక్షింపబడిన భజనలు, మంత్రాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. ఈ గీతాలు వ్యక్తులతో భక్తి భావాలను పెంపొందిస్తాయి. అతి ముఖ్యమైన వైష్ణవ భజనలో కొన్నింటినైనా భక్తులు నేర్చుకోవడం మంచిది. ముఖ్యంగా భక్తి వేదాంత బుక్ ట్రస్ట్ వారు ప్రచురించిన హరినామ భజన మాలిక అనే పుస్తకంలో గీతాలు నేర్చుకోవడం అవసరం.
జై.